గాజాలో యుద్ధం త్వరలో ముగుస్తుందని చెప్పిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తమ తర్వాత టార్గెట్ hezbollah గ్రూప్ అని ఇప్పటికే స్పష్టం చేశారు. అందుకు తగ్గట్టుగానే లెబనాన్ పై యుద్ధానికి సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. hezbollah గ్రూప్ పై దాళ్లు చేసేందుకు ఇప్పటికే యుద్ధ సన్నాహాలు ప్రారంభించిన అమెరికాకు చెందిన ఓ ఏజెన్సీ సంచలన విషయాలు బయటపెట్టింది. దక్షిణ లెబనాన్లో ఓ బఫర్ జోన్ను ఏర్పాటు చేసి హెజ్బొల్లాను పూర్తిగా నిర్మూలించాలని ఐడిఎఫ్ ప్లాన్ చేస్తున్నట్లు స్పష్టం చేసింది. ఐడిఎఫ్ దాళ్లను తిప్పికొట్టేందుకు hezbollah సైతం లాంచ్ ప్యాడ్లను సిద్ధం చేసుకుంటుంది. దీంతో గాజాలో యుద్ధం ముగియగానే ఇజ్రాయెల్ మరో యుద్ధానికి సిద్ధమవుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఐక్యరాజ్య సమితి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది చర్చనీయాంశంగా మారింది.
గతేడాది అక్టోబర్ నుంచి ఇజ్రాయెల్ హమాస్ మధ్య భీకరంగా యుద్ధం జరుగుతోంది. తమ దేశంపై జరిగిన దాడికి ప్రతిగా ఇజ్రాయెల్ హమాస్ను పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతో దాడులు చేస్తోంది. గాజాలో హమాస్ ఉగ్రవాదులు ఉన్నారంటూ క్షిపణులు, రాకెట్లు, డ్రోన్లతో వైమానిక దాడులు చేస్తోంది. ఈ దాడుల్లో ఇప్పటికే 37,000 మంది పౌరులు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను హమాస్ గ్రూప్ తిప్పికొడుతోంది. ఇజ్రాయెల్పై నేరుగా డ్రోన్లు, క్షిపణులతో దాడులు చేస్తోంది. అయితే అమెరికా సాయంతో హమాస్ చేస్తున్న దాడులను ఇజ్రాయెల్ సమర్థవంతంగా ఎదుర్కొంటోంది. ఈ నేపథ్యంలో హమాస్కు మద్దతుగా లెబనాన్ మిలిటెంట్ గ్రూప్ hezbollah మిలిటెంట్లు ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. దీంతో అప్రమత్తమైన ఇజ్రాయెల్ ఓవైపు హమాస్ మిలిటెంట్లపై దాడులు చేస్తూనే hezbollah గ్రూపును అంతం చేసేందుకు సిద్ధమవుతోంది. తాజాగా తాము hezbollah గ్రూప్పై ఫోకస్ పెడుతున్నామంటూ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు కీలక ప్రకటన చేశారు. ప్రస్తుతం గాజాలో యుద్ధం చివరి దశకు చేరుకుందని, అక్కడ ఇజ్రాయెల్ సేనలు విజయం సాధించబోతున్నాయని ప్రకటించారు. గాజాలో యుద్ధం ముగిసిన వెంటనే తాము లెబనాన్ సరిహద్దుపై దృష్టి పెడతామన్నారు. తమపై దాడులు చేస్తున్న hezbollah గ్రూప్పై తాము దాడులు చేస్తామని హెచ్చరించారు. గాజాతో యుద్ధం ముగియగానే ఇజ్రాయెల్ మరో యుద్ధానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే గాజాలో మారణహోమం సృష్టించిన ఇజ్రాయెల్ ఇప్పుడు లెబనాన్పై దాడులు చేస్తే మరింత దారుణ పరిస్థితులుంటాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఇజ్రాయెల్, లెబనాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. తాజాగా లెబనాన్ దాడిపై అమెరికా ఏజెన్సీ సంచలన నివేదికలు విడుదల చేసింది. ఐడిఎఫ్ లెబనాన్పై పరిమిత దాడి వ్యూహాన్ని అనుసరిస్తోందని తెలిపింది. దక్షిణ లెబనాన్లో 5 నుంచి 10 కిలోమీటర్ల శానిటరీ జోన్ను సృష్టించాలనుకుంటున్నారని, ఈ జోన్లో హిజ్బుల్లాను పూర్తిగా నిర్మూలించాలని ఐడిఎఫ్ యోచిస్తున్నట్లు తెలిపింది. ఐడిఎఫ్ ఈ ప్రాంతాన్ని hezbollah నుండి విడిపించాలనుకుంటోందని, hezbollah దాడులను తగ్గించేందుకు దక్షిణ లెబనాన్లోని బింట్ జబిల్, అమ్తరున్ సరిహద్దు గ్రామాలను స్వాధీనం చేసుకోవాలని ఐడిఎఫ్ కోరుకుంటోందని తెలిపింది. ఐడిఎఫ్ ఈ ప్రాంతాలను పారాట్రూపర్లు, గోలానీ బ్రిగేడ్ సహాయంతో నియంత్రించాలని చూస్తోందని వెల్లడించింది. అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడి, గాజాలో ఇజ్రాయెల్ సైనిక చర్య తర్వాత Israel Lebanon మధ్య ఉద్రిక్తత పెరిగింది. లెబనాన్, ఇరాన్ మద్దతుగల ఉగ్రవాద సంస్థ hezbollah ఇజ్రాయెల్పై క్షిపణులు, మోర్టార్లు, డ్రోన్లతో దాడి చేస్తోంది. ఇజ్రాయెల్ కూడా అందుకు ప్రతీకారం తీర్చుకుంటోంది. మరో పూర్తిస్థాయి యుద్ధం సంభవించే అవకాశముందని ఆందోళనలు పెరగడంతో పర్వత సరిహద్దుకి ఇరువైపులా వేలాది మంది ప్రజలు వలస వెళ్లిపోతున్నారు. కొద్ది రోజుల నుంచి hezbollah ఇజ్రాయెల్పై దాడులను తీవ్రతరం చేసింది. అనేక సార్లు లెబనాన్ సరిహద్దు ఐడిఎఫ్ స్థానాలను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లు, క్షిపణుల్ని ప్రయోగిస్తోంది. hezbollah వైపు నుండి కొత్త యుద్ధ సన్నాహాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఇజ్రాయెల్పై యుద్ధానికి సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాక ఇజ్రాయెల్పై దాడుల కోసం కొత్త లాంచింగ్ ప్యాడ్లను రూపొందించింది. అయితే ఇరాన్ ఈ యుద్ధ సన్నాహాల్లో hezbollah కు సహాయం చేస్తోందని తెలుస్తోంది. ఇదిలా ఉండగా గాజాపై యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి పశ్చిమాసియా సముద్ర జలాల్లో హౌతీ తిరుగుబాటుదారులు రెచ్చిపోతున్నారు. వాణిజ్య నౌకలకు టార్గెట్గా చేసుకుని దాడులు చేస్తున్నారు. దీంతో ఆసియా, పశ్చిమాసియా, ఐరోపా మార్కెట్లకు సరుకు రవాణా గణనీయంగా తగ్గిపోయింది. ఇప్పటి వరకు హౌతీలు 60కి పైగా నౌకలపై క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించారు. తాజాగా సముద్ర జలాల్లో నౌకా రవాణాకు ఆటంకం కలిగించవద్దని, నౌకలపై దాడులు నిలిపివేయాలని హౌతీ తిరుగుబాటుదారులను డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఓ తీర్మానం ఆమోదించింది. హౌతీలు కొనసాగిస్తున్న క్షిపణి, డ్రోన్ దాడులను ఖండించింది. ఈ తీర్మానానికి 12 మంది సభ్యులు ఆమోదం తెలుపగా రష్యా, చైనా, అల్జీరియా దేశాల ప్రతినిధులు ఓటింగ్కు దూరంగా ఉన్నారు. ఐరాస భద్రతా మండలి తీర్మానం చేసిన కొన్ని గంటల వ్యవధిలోనే ఎర్ర సముద్రంలో ప్రయాణిస్తున్న ఓ నౌక సమీపంలో 5 క్షిపణులు పేలాయి. అయితే ఎలాంటి నష్టం వాటిల్ల లేదని తెలిసింది. ఇది హౌతీ తిరుగుబాటుదారుల పనేనని భావిస్తున్నప్పటికీ వారి నుంచి ఎటువంటి ప్రకటన వెలువడలేదు.